Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి, after tomato auction prices information మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 27వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. అండ్ మ్యాక్సిమం అన్ని మార్కెట్ల టమోటా ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందనే చెప్పొచ్చండి అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక మార్నింగ్ లాగానే ఇప్పుడు కూడా జరిగిపోయింది. సో ఈరోజు సూపర్ టాప్ 300 రూపాయలండి. దాదాపుగా 2-3 మండీలు పైనే పడ్డాయి సూపర్ టాప్ 300 రూపాయలు అనేది. ఆ తర్వాత సూపర్ టాప్లు 260, 270, 280. సో ఇవి అన్నమాట ఈరోజు సూపర్ టాప్లు. యావరేజ్ తీసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 250 రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి టమోటా ధరలు. సో సెకండ్ క్వాలిటీ కాయలే ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి సో ప్రతి ఒక్క ఫార్మర్కి ఈ యావరేజ్ రేట్సే అందుతున్నాయండి. సో ఇదండి ఈరోజుటి అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టమాటా ఆక్షన్ టమోటా ధరల ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank.